ఇప్పుడు రీసెంట్గా పెట్టామా
అవును సార్, రీసెంట్గా పెట్టిన సార్ మీటర్స్ కానీ ఇవన్నీ.
రీసెంట్గానే సార్. మీరు వచ్చిన తర్వాత ఇది వైరింగ్ చేయించుకున్నాను సార్. ఫ్యాన్లు రెండు.
అవునవును, వెరీ గుడ్ వెరీ గుడ్.
బయట ఒక ఫ్యాన్ సార్.
దీంట్లో ఓకే సరే. Then పిల్లలకి కూడా కొంచెం ఆ, ఎంతమంది స్ట్రెంత్ ఇక్కడ?
నాకు పద్దెనిమిది మంది సార్. మొత్తం ఇరవై ఒకటి మంది, పద్దెనిమిది మంది వస్తారు సార్.
ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వస్తారా?
ఆ, తొమ్మిది మంది ప్రెగ్నెంట్ సార్, నలుగురు లాక్టేటింగ్ సార్. ఇక కిషోర బాలికలు కూడా ఉన్నారు సార్, ఏజీ గర్ల్స్. ఇది టోటల్ జనాభా sir.
Very good very good. ఇప్పుడు స్లోలీ మనం బిల్డ్ చేద్దాం దాన్ని. నాకేం కావాలంటే ఆ, ఒక్కొక్క మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం, రైట్? ఫస్ట్ మీకు లెర్నింగ్ ఎక్విప్మెంట్ది మీరు తెచ్చుకున్నారు ఆల్రెడీ ఏదో ఒక పథకం ద్వారా. ఇప్పుడు మన జిల్లాలో అన్ని అంగన్వాడీస్కి ఫ్యాన్ లైట్ మనము అచీవ్ చేసినాము. నెక్స్ట్ ఒక్కసారి కొత్త ప్రోగ్రామ్తో కొత్త ఫ్లెక్సీలు వస్తాయి అండ్ మొత్తం గోడలు నిండిపోతున్నాయి.
అవును సార్.
ప్లస్ మీకున్న సమస్యలు అట్లానే ఉండిపోతున్నాయి. ఇప్పుడు గుడ్లు పెట్టుకోవాలన్నా, బియ్యం పెట్టుకోవాలన్నా, లేదా బీరువా ఉంది
ర్యాక్ ఉంది సార్, ఒకసారి చూడండి.
ర్యాక్ ర్యాక్
ఉంది
నెక్స్ట్ ర్యాక్ ఇచ్చారు సార్.
కనపడుతుంది కనపడుతుంది. కానీ ఏమవుతుందంటే మీకు స్టోర్ చేయాలంటే ఏదైనా బీరువా లాగా కావాలా?
స్టాక్
సో అట్లాంటివి మీకు ఎవరు అడుగుతలేరు.
ఆ.
అవునా?
సార్, స్టాక్ కావాలి సార్ మాకు.
ఏదో కలెక్టర్కి నచ్చిందంటే ఆయన ఏదో సామాన్ పంపిస్తాడు, అది ఆ,
కొన్ని సెంటర్లకు వచ్చినాయి అది.
పిఎంఏజీవై
మీ స్టోర్ రూమ్ లాగా మారిపోతుంది.
పిఎంఏ పిఎంఏజీవై స్కీమ్లో ఇచ్చాం సార్ బీరువా.
సార్, పిఎంఏ పిఎంఏజేవై జీపీలకు సార్ అవి జిప్ స్టోర్ ఇచ్చారు సార్. ర్యాక్ చాలా స్ట్రాంగ్ ఉంది సార్.
అవును,
అవి అన్ని సెంటర్స్కి వస్తే
అదే.
బాగుంటుంది అది చెప్తాం.
సో మనం ఒకటొకటి అది సార్ట్అవుట్ చేసుకుంటూ వచ్చేద్దాం. కాబట్టి అంగన్వాడీ టీచర్స్ ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ సెంటర్కి డైలీ మీరు వచ్చేసి చూస్తారు కదా, మీకు కనపడదు అది మీ సమస్య ఎక్కడ ఉందని.
అవును.
సో ఒక్కసారి ఒక్కసారి హాలిడే ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఒకసారి మీరు చూసుకోండి మీకు ఏం మెయిన్గా ఇబ్బంది ఏమవుతుంది, దాన్ని ఆ టాపిక్ పట్టుకొని జిల్లా మొత్తం సార్ట్అవుట్ చేద్దాం.
ఎస్.
సరే,
లేకపోతే అందరూ ఏం లిస్ట్ ఇస్తారంటే నీళ్లు, టాయిలెట్ అదంతా దాన్ని అది సాధ్యం కాదు.
thank you sir.
నాకు ఇంకా ఏం కావాలంటే అంగన్వాడీ సెంటర్ పక్కన ఎస్హెచ్జి వర్క్షెడ్ మనం ఆలోచించేద్దాం. ఇప్పుడు ఆ, చాలామంది మహిళలు, అమ్మాయిలు జాబ్ కోసం పోతారు, లేదా ఇంట్లోనే పని చేయాలని ఉంటుంది. కానీ ఆ, మా చిన్న పాపకి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం రాదు. సో ఇప్పుడు చాలా గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్ పక్కనే ఎస్హెచ్జి వర్క్ షెడ్ లాగా మనం ఏర్పాటు చేస్తే వాళ్ళు కుట్టు మషీనా లేదా పిండి గిరినా, కారం గిరినా, ఇంకా వేరే ఏదైనా ఏ పని అయినా సరే అక్కడ చేసుకుంటారు,
బుట్టలు అల్లుకోవడం కానీ.
చేసుకుంటారు, చూసుకుంటారు.
పిల్లలు ఇక్కడ ఉంచుతారు. ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళు పనికి పోవాలంటే అంగన్వాడీ సెంటర్లో పెట్టేసి పోవాలని మనసు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు దూరం అవుతుందని.
అవును, ఒప్పట్లేదు. అవును సార్.
సో ఇది క్రెష్ లాగా ఏదైనా ఆలోచన ఉందో అది అక్కడ తయారవుతుంది.
సూపర్ సార్ ఐడియా.
ప్లస్ ఇంకా స్కూల్లో కూడా చేద్దాం.
చాలా బాగుంది సార్. మమ్మల్ని ఇంత బాగా అర్థం చేసుకున్నారు. Thank you sir.
No problem.
అవును సార్, పిల్లలకి క్రెష్ లాంటిదే సార్ ఇంకా అప్పుడైతే.
Thank you. తర్వాత ఒక కర్ర పాతేసుకోండి సైడ్లో, లేకపోతే వంగిపోయి పడిపోతుంది. Okay, thank you, thank you అమ్మా, thank you.